నమస్తే. భారత త్రివిధ దళాలు కూడా బోర్డర్లో త్రిశూల్ ExerciseTrishul పేరుతో యుద్ధ విన్యాసాలు చేస్తున్నాయి. యుద్ధ విన్యాసాలు పాకిస్తాన్ గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వానికి మాత్రమే కాదు, పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు, ప్రధానమైనటువంటి ఉగ్రవాద సంస్థలు లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ సంస్థలు కావచ్చు, గజగజ వణికిపోతున్నాయి. హఫీజ్ సయీద్ లాంటి టెర్రరిస్టులు బాహాటంగా బయటకు రావడానికి ఈ యొక్క ఎక్సర్సైజెస్ ఆపరేషన్ త్రిశూల్తో. దీని గురించి మాట్లాడదాం, క్లుప్తంగా మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే.
నమస్కారం.
రావు గారు, ఈ త్రిశూల్ ExerciseTrishul పేరుతో త్రివిధ దళాలు కూడా చేస్తున్నటువంటి ఈ యుద్ధ విన్యాసాలు పాకిస్తాన్ కి ఒక గట్టి హెచ్చరికను ఇస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈవెన్ టెర్రరిస్టులు కూడా భయపడుతున్నట్టుగా మనకి వార్తలు
2 రోజుల క్రితం South Western Army commander Lieutenant General Manjinder Singh ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పాత గవర్నమెంట్ స్టేట్మెంటే ఆయన రీట్రేట్ చేశారు. ఏమని? పాకిస్తాన్ ఏ విధమైన టెర్రరిస్టు చర్య చేపట్టినా కానీ అది యుద్ధం కిందే లెక్క పెడతామని. ఇది ఒక డాక్టరినల్ చేంజ్ అని చెప్పి ఆయన వెల్లడించారు. అంటే ఇప్పుడు వరకు ఏంటంటే మనం డాక్టరీన్లో ఎప్పుడు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని ఎదుర్కొంటామని చెప్పాము తప్పితే కానీ ఎప్పుడు దాన్ని యుద్ధం కింద పరిగణనలోకి తీసుకుంటాం. ఎస్పెషల్లీ ఫారిన్ సపోర్ట్ ఉన్నప్పుడు ఏ దేశం అయితే సపోర్ట్ ఇస్తుందో ఆ దేశం మన మీద యుద్ధం ప్రకటిస్తున్నట్టు లెక్క పెడతామని ఎప్పుడూ చెప్పలేదు. అది ఇప్పుడు 2 రోజుల క్రితం చాలా స్పష్టంగా చేశారు. రెండవది ఏంటంటే ఈ ఎక్కడైతే ఎక్సైజ్ భుజ్ ఏరియాలో జరుగుతుందో ఇది 1965 వార్లో పాకిస్తాన్ మన మీద చేయాలని చూసింది అదే ఏరియాలో. ఇది ఒక డైవర్షనరీ అటాక్ కింద మెయిన్ అటాక్ అఖ్నూర్ సెక్టర్లో చేసింది. దీన్ని ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ అనేవారు. ఆ రోజుల్లో మెయిన్ ఆపరేషన్ అక్కడ పెట్టుకుని ఒక రోజు ముందర ఈ కచ్ సెక్టర్లో చేసింది.
ఓకే.
అప్పుడు కొంతవరకు వాళ్ళు అఖ్నూర్లో సక్సెస్ తీసుకున్నారు. కాకపోతే అప్పుడు మన brave prime minister Lal Bahadur Shastri గారు మనం లాహోర్ను పట్టుకుందామని వెళ్ళినప్పుడు లాహోర్ ఆల్మోస్ట్ 10 కిలోమీటర్ల వరకు చేరిపోయామండి.
ఓకే.
ఆ చేరిపోవడం వల్ల వాళ్ళు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. యాక్చువల్గా చూస్తే ఏంటంటే స్టార్టింగ్లో వాళ్ళు చాలా సక్సెస్ అచీవ్ చేశారు. అదే ప్లేట్లో మనం ఇప్పుడు భుజ్లో చేస్తుంటే వాళ్ళకి పాత 1965 గుర్తొచ్చి వాళ్ళు ఏం భయపడుతున్నారంటే ఇక్కడ భుజ్లో activity navy, air force, army full complement లేకపోయినా, ఆర్మీ ఫుల్ కాంప్లిమెంట్ లేకపోయినా కానీ navy 50% complement, air force considerable complement ఇవన్నీ చూపించి ఏ జమ్మూ కాశ్మీర్లోనో ఎక్కడో ఏదో చేస్తారని చెప్పి విపరీతంగా భయపడుతున్నారు. దానివల్ల సయాల్కోట్ ఏరియా, జమ్మూకి ఆపోజిట్లో ఉన్న సయాల్కోట్ ఏరియాలో 2 బ్రిగేడ్స్ని అడిషనల్ కదిల్చి అక్కడ టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ అంటే ఆర్టిలరీ గన్స్ నుంచి ఫైర్ చేసి చేయగలిగి లిమిటెడ్ ఏరియాలో డ్యామేజ్ చేయగలిగే కెపాసిటీని పెంచుకుంటున్నట్టు కూడా రిపోర్ట్స్ వస్తున్నాయండి. అంటే ఒకవేళ మనకు ఒక కొత్త డాక్టరీన్ ఒకటి చాలా రోజుల నుంచి నడుస్తుంది, కోల్డ్ వార్ డాక్టరీన్ అంటారు. అంటే ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్, హైదరాబాద్, త్రివేంద్రం, బెంగళూరు ఇటువంటి ఏరియాస్ నుంచి ఆర్మీ కదలకుండా ఎక్కడ పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లో ఉన్న ఆర్మీ అక్కడికక్కడే అటాక్ పాకిస్తాన్ మీద చేసేసి వితౌట్ వార్నింగ్ 20 కిలోమీటర్స్ వరకు లోపలికి వెళ్ళిపోయి దాదాపు 10-15 ప్రాంతాల్లో అక్కడి నుంచి కీ బార్గెనింగ్ ఏరియా కింద మాట్లాడే మనకి ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ మనం వాడతామేమో.
పాకిస్తాన్ బోర్డర్లో దాటి వెళ్ళి అంటున్నారా మీరు?
ఎగ్జాక్ట్లీ పాకిస్తాన్లోకి 20 కిలోమీటర్లు వెళ్ళిపోతాం అనమాట. అంటే ఇప్పుడు జమ్మూ ఏరియా అయితే సయాల్కోట్ పట్టుకుంటాం, అంటే 20 కిలోమీటర్ల లోపలికే ఉంటుంది. సయాల్కోట్ అన్నది మనకి దాదాపు జమ్మూకి ఆపోజిట్ సైడ్లో 20 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది. అటువంటి సయాల్కోట్. అలాగే లాహోర్ మనకి అమృత్సర్కి కేవలం 20 బోర్డర్ నుంచి 25 కిలోమీటర్ల లోపలే ఉంది. సో లాహోర్ని పట్టుకుంటామేమో అన్న ఇంకో భయం. ఇలాంటి భయాలు విపరీతంగా పెట్టుకుని విపరీతంగా వాళ్ళు కొంచెం ప్లాన్స్ చేస్తున్నారు. దీంతో పాటుగానే ఆఫ్ఘనిస్తాన్ తోటి జరపాల్సిన చర్చలు ఇస్తాంబుల్లో ఫెయిల్ అయినాయి. ఆ ఫెయిల్ అవడంలో రెండోసారి ఫెయిల్ అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వీక్ కలుద్దాం అంటున్నారు. ఈ మధ్యలో పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఇండియా మీద ఒక ఎలిగేషన్ చేశారు. ఈ పాకిస్తాన్లో ఆపరేట్ చేస్తున్న టీటీపీ, ఆఫ్ఘనిస్తాన్లో పనిచేస్తున్న గవర్నమెంట్ తాలిబాన్ ఇండియన్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది, వాళ్ళు వెపన్స్ ఇస్తున్నారు, మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు, అన్ని విధాలుగా సపోర్ట్ ఇస్తున్నారని ఇండియా మీద బ్లేమ్ చేస్తున్నారు పాకిస్తాన్. అంటే తర్వాత పాకిస్తాన్ ఇంటీరియర్ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈసారి ఏదైనా జరిగితే మాత్రం ఆఫ్ఘనిస్తాన్లో మొన్న క్రికెటర్స్ని చంపినట్టు అటువంటిది ఏదైనా చర్య జరిగితే ఇండియా బోర్డర్ వరకు తరిమి కొడతామని చెప్పారు పాకిస్తాన్ అండి. సో ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి ఏంటంటే జాగ్రఫికల్గా, పొలిటికల్గా, డిప్లొమాటిక్గా నిజంగా భయం పట్టుకుంది ఏమవుతుందో. 2 రోజుల క్రితం రియాద్లో ఒక మీటింగ్ అయింది ఇస్లామిక్ కంట్రీస్. అందులో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ నిజంగా మోకాళ్ల మీద నుంచుని మిగతా ఇస్లామిక్ దేశాలని ప్రాధేయపడ్డారు. మాకు అప్పులు ఇంట్రెస్ట్ లేకుండా ఇవ్వండి, మేము ఇంట్రెస్ట్ కట్టలేమని స్వయానా ఒప్పుకున్నారు. మీకు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తే మేము మొత్తం దిగజారిపోతాము, ఆ పరిస్థితిలో ఉన్నామని చెప్తున్నారు. సో వాళ్ళ ఎకనామిక్ పరిస్థితి, తర్వాత పొలిటికల్గా చూస్తే ఇమ్రాన్ ఖాన్ మెజారిటీ ఎవరికి ఉందో ఆయన జైల్లో ఉన్నారు. ఆయన బయటకు వస్తే తప్పనిసరి చాలా అల్లర్లు జరుగుతాయి తప్పనిసరిగా. అలాగే నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్లో ఎక్కడైతే వేర్పాటువాదం ఉందో టీటీపీ వాళ్ళది, అక్కడున్న local government chief minister Imran Khan గారి పార్టీ. దీంతో పాటుగా 2 రోజుల క్రితం మళ్ళా బలూచిస్తాన్లో ఇంకో ట్రైన్ అటాక్ జరిగి 7-8 మంది పాకిస్తాన్ సైనికుల్ని చంపడం జరిగింది. సో ఈ విధంగా Balochistan, Afghanistan, north western frontier province, ఇటు ఇండియా సేమ్ 1965లో వాళ్ళు ఏం చేశారో అటువంటిది తిరిగి ఏమన్నా జరుగుతుందో మన ఇండియా చేస్తుందో అని భయపడుతున్నారు. ఇది సంగతి.
అంటే అంటే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ 1971లో మరొక ముక్క ఏమైనా వేరే వేరే పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోతుందని భయపడుతున్నారా?
ఎగ్జాక్ట్లీ. లేకపోతే పిఓకేని విలీనం భారత్లో విలీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తారా? లేకపోతే ఈ 8-10 ప్లేసెస్లో ఇండియా ఒక 20 కిలోమీటర్లు తీసేసుకుని ఎలాగా సింధు జలాలలో ఒప్పందం టెంపరీగా ఎబేయన్స్లో పెట్టడం జరిగింది, అంటే రద్దు కాదు కానీ సస్పెన్షన్లో పెట్టడం జరిగింది. ఈ ఏరియాస్ తీసుకుంటే ఇంకా పాకిస్తాన్లో విపరీతంగా గొడవలయ్యి బలూచిస్తాన్ వేర్పాటు అవడం, నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ వేర్పాటు అవడం జరిగి వాళ్ళు విచ్ఛిన్నమయ్యే స్థితికి వస్తారు. ఇది విపరీతంగా భయపడుతున్నారు. దానికి తోడు ఎవరు అప్పులు ఇచ్చే పరిస్థితులు లేరు. ఐఎంఎఫ్ కూడా సంతకం $1 బిలియన్ ఎప్పుడో అప్రూవ్ అయింది, మొన్న సంతకాలు పెట్టడానికి వచ్చి సంతకాలు పెట్టకుండా వెనక్కి వెళ్ళిపోయారు. చైనా అంతకుముందు హెల్ప్ చేసేది, ఇప్పుడు చైనా హెల్ప్ అమెరికానికి సపోర్ట్ చేస్తుందని చెప్పి అమెరికా దృష్టిలో పెట్టుకుని చైనా హెల్ప్ చేసే అవకాశం కనిపించట్లేదు. సో ఈ విధంగా ఏంటంటే పాకిస్తాన్ ఒక పోక చెక్క, అది దానికి కట్టర్లో ఇరుక్కుపోయినట్టు మొత్తం ఎకనామికల్గా, పొలిటికల్గా, డిప్లొమాటిక్గా, మిలిటరీలో, తర్వాత వేర్పాటువాదంతో అన్ని విధాలుగా ఇరుక్కుపోయింది. సో ఏంటంటే నిజంగా యుద్ధం అంటూ జరిగితే పాకిస్తాన్ విచ్ఛిన్నం అవడం తప్పనిసరి, అది భయపడుతున్నారు దాని గురించి.
అయితే రీసెంట్ గా సార్ ఇంకొక పాకిస్తాన్ కి ఇంకొక వార్త ఏంటంటే హఫీజ్ సయీద్ కి క్లోజ్ అసోసియేట్ అయినటువంటి షేక్ మొయిన్ ముజాహిదీన్ అంటారు అతన్ని, చాలా రైట్ హ్యాండ్ అని చెబుతూ ఉన్నారు. అతన్ని అన్నోన్ గన్మెన్ కాల్చి చంపేశారు పంజాబ్ ప్రావిన్స్ లో, కసూర్ డిస్ట్రిక్ట్ అనుకుంటా.
అవును,
ఇప్పటివరకు చాలా మందిని లేపేశారు లాస్ట్ 3-4 ఇయర్స్ లో అన్నోన్ గన్మెన్. సో మరొకడు లేచిపోయాడు. ఇది కూడా కొంత ఆందోళన కలిగిస్తుందా పాకిస్తాన్ కి?
ఇది పాకిస్తాన్కి పెద్ద ఆందోళన కాకపోయినా కానీ టెర్రరిస్ట్ తంజీమ్స్ 3 main groups and LET, JEM and HUM, Hizbul Mujahideen, ఈ ముగ్గురికి విపరీతమైన భయం పట్టుకుంది. ఎందుకంటే 2021లో మొదలైన ఈ ట్రెండ్ ఇప్పటికి 16 మందిని బలికొంది. అందులో ఎవరైతే షూట్ చేశారో వాళ్ళని ఇప్పటికి ఒక్కళ్ళని కూడా ట్రేస్ చేయలేకపోయారు. అసలు ఎవరు చేశారన్నది కూడా తెలియట్లేదు, అంత సస్పెన్స్ లో ఉండిపోయారు. పాకిస్తాన్ ఐఎస్ఐ కూడా విపరీతంగా భయపడుతుంది వీళ్ళని ఎలా ప్రొటెక్షన్ చేయాలని. అంతకుముందు మొన్న వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాలు ఎక్కడున్నాయో మనం లేటెస్ట్ శాటిలైట్ ఇమేజరీలో చూసి మన పృథ్వీ మిసైల్స్ వాడి వాటికి సరైన గైడెన్స్ ఇచ్చి పిన్ పాయింట్గా వాళ్ళ స్థావరాల్ని కొట్టగలిగాం. ఒకవేళ ఇప్పుడు లాహోర్లో జరగాల్సిన 2వ తారీఖుని మీటింగ్లో హఫీజ్ సయీద్ ఉన్నట్టు తెలిస్తే మన భారతదేశం ఆయన మీద ఎలాగా కోర్టు కేసు, ఎందుకంటే 2008లో బాంబేలో జరిగిన అటాక్ దానిలో ఆయన మెయిన్ ఆరోపి. ఆయన ఆరోపణలు, ఆయన మీద ఎలాగ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మనం అటాక్ చేసే అవకాశం ఉంది. అందులో అటాక్ చేస్తే మాత్రం ఆయన 100% చావడం ఖాయం. ఆ విధంగా విపరీతంగా భయపడుతున్నారు. ఇప్పటికి 16 జరిగినాయి, ఒక్కటి కూడా వాళ్ళు కేసు సాల్వ్ చేయలేకపోయారు. చెప్పండి.
యాక్చువల్గా చెప్పాలంటే చిన్న పెద్ద ఇన్సిడెంట్లు సుమారుగా ఒక 90 వరకు అటాక్స్ జరిగాయి. 90 వరకు అటాక్స్ లో 100 మందికి పైగా టెర్రరిస్టులు చనిపోయారని చెబుతూ ఉన్నారు. సరే, అది వేరే విషయం. ఒకవేళ యుద్ధం అంటూ వస్తే లేదా పహల్గామ్ లాంటి మరొక దాడి కనుక జరిగితే మీరు అన్నట్టుగా పాకిస్తాన్ ముక్కలు కావడం ఈసారి ఖాయమా? అది ఏ ప్రాంతం, అది బిఎల్ఏ కావచ్చు లేకపోతే అటు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కావచ్చు.
ఇది 100% గ్యారంటీడ్ అండి. ప్లస్ అందుకునే తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు బంగ్లాదేశ్ సైడ్ నుంచి కూడా మన దేశంలో ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చూస్తున్నారు. మనం మాట్లాడుకున్నాం, బంగ్లాదేశ్ మహా బంగ్లాదేశ్ ఎలా చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇదంతా ఐఎస్ఐ హ్యాండ్ ఉంది. అలాగే షేక్ హసీనా కానీ గవర్నమెంట్ పడగొట్టడానికి కూడా అమెరికా ప్రోద్బలం కొంతవరకు ఉన్నా కానీ యాక్చువల్ ఎగ్జిక్యూషన్ ఐఎస్ఐ ద్వారానే జరిగింది, అందులో డౌట్ ఏమీ లేదు. సో మనం ఏం చేసామంటే ఈ ఎక్సర్సైజ్ లో పార్ట్ కింద నోటం బంగ్లాదేశ్ ఏరియాలో కూడా చేయడం జరిగింది. సో దీనివల్ల విపరీతంగా భయపడుతున్నారు, అందులో డౌట్ ఏమీ లేదు. వాళ్ళని నిజంగా డెటరెన్స్ చూపించాల్సిన అవసరం కూడా చాలా ఉందండి. లేకపోతే వాళ్ళు కంట్రోల్లోకి రాలేరు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ పరిపాలిస్తుంది. ప్రస్తుతం ఉన్న వాళ్ళ చీఫ్ ఒక religious leader more than army chief. తర్వాత వాళ్ళ పాలిటిక్స్ వీక్గా ఉంది, అపోజిషన్ లీడర్ జైల్లో ఉన్నారు, జ్యుడిషియరీ అసలు లేదు. రెండు మేజర్ స్టేట్స్లో పెద్ద ఏరియా స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండిట్లోనూ వేర్పాటువాదం జరుగుతుంది. ఎకానమీ అసలు లేదు. లోన్స్ ఇస్తానన్న వాళ్ళు తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. అందుకని చెప్పి రియాద్లో వాళ్ళు ఏడ్చిన ఏడుపుకి మేము ఇంట్రెస్ట్ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పడం ఇది నిజంగా కరెక్టే. సో ఆ విధంగా ఏంటంటే ఇది యుద్ధం అంటూ జరిగితే మాత్రం పాకిస్తాన్ ముక్కలవ్వడం ఖాయం, ఇందులో డౌట్ ఏమి లేదు.
చివరిగా ఇప్పుడు ఈ త్రివిధ దళాల విన్యాసాలు కూడా ప్రత్యేకించి ఈ మధ్యన మొదలయ్యాయి. ఏమైనా ప్రత్యేకించి కొత్త ఆయుధాలను కానీ ఏమన్నా కొత్తగా ఏమైనా టెస్ట్ చేయబోతున్నారా? అంటే టెస్ట్ చేయబోతున్నారా? ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, లేకపోతే మిలిటరీ నుంచి కానీ ఏమన్నా?
ఇందులో టెస్ట్ చేయడం అంటూ జరగదండి, ఇందులో టెస్ట్ చేయడం అంటూ జరగదు. వెపన్స్ ఎమ్యునిషన్ యాక్చువల్గా వాడరు. వెపన్స్ డిప్లాయ్ చేసినా కానీ ఎమ్యునిషన్ వాడడం జరగదు. ఎందుకంటే దాని పరసేవనం ఒకవేళ ఫెయిల్యూర్ అయితే చాలా ఇది పరసేవనం వేరుగా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇటువంటి ఎక్సర్సైజ్లో ఏంటంటే ఒకవేళ నిజంగా యుద్ధం అంటూ వస్తే, అంటే పాకిస్తాన్ ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీ చేసి కానీ మన మీద దాడికి కానీ అటు బంగ్లాదేశ్ ద్వారా కానీ ట్రై చేసినా కానీ ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ రియాక్షన్ ఎలాగ ఉండాలన్నది 30వ తారీఖు నుంచి మొదలుపెట్టి, అంటే 30వ తారీఖున ఇన్సిడెంట్ జరిగితే తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందన్నది వేరియస్ ఫేజెస్లో దాదాపు 2 వారాల పాటు ప్రయోగిస్తారు. అయితే 2 వారాలకి ఫుల్ కాకుండా 10th day తర్వాత అక్కడికి ఆఫ్ చేసి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఏముంటుంది, ఫేజ్ ఏముంటుంది, ఎందుకంటే పాకిస్తాన్ కూడా వీటిని చాలా సీరియస్గా అబ్జర్వ్ చేస్తున్నారు. సో అందుకని చెప్పి అక్కడితో ఆఫ్ చేస్తారు. వేరియస్ డిస్కషన్స్ నడుస్తాయి, డిప్లాయ్మెంట్స్ నడుస్తాయి, ఆన్ గ్రౌండ్ ట్రూప్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓహో ఇలా చేయాల్సి ఉంటుంది, ఇలా చేయాల్సి ఉంటుంది, అంత మాత్రం.
ఓకే రావు గారు, మీరు అన్నట్టుగా చూద్దాం ఏం జరుగుతుంది. పాకిస్తాన్ అయితే భయపడి వస్తోంది, ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందని చెప్పి. Thank you very much.
నమస్కారం.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ టాపిక్ సంబంధించి మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన భారత త్రివిధ దళాలు చేస్తున్నటువంటి ఈ యుద్ధ విన్యాసాలు పాకిస్తాన్ గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయి. తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో మా ఛానల్ నుంచి అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.